నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ ఆస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్, జమాలజిస్ట్ thanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే అమ్మా.
H1 visa అనేది ఒక డ్రీమ్ లానే ఉంటుంది ఫారిన్ వెళ్ళాలి అనుకునే వాళ్ళు. అంటే వెళ్ళాలి అనుకునే వాళ్ళు డైరెక్ట్ గా H1 visa ద్వారా వెళ్ళాలి అని అనుకుంటారు డెఫినెట్ గా.
అవును. అవును.
దాని తర్వాత వెళ్ళిన తర్వాత కూడా పర్మనెంట్ వీసా రావాలి, సిటిజన్షిప్ రావాలి అని చెప్పి కూడా ట్రై చేస్తారు.
అవును.
5 years తర్వాత ఏవో వాటికి ఏవో కండిషన్స్ ఉంటాయి కదా, 5 years అక్కడ వర్క్ చేస్తే వస్తుంది, ఇట్లా రకరకాలు.
అవును. అవును.
అయితే అక్కడ ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు because of crisis, రకరకాల.
అవును.
అంటే ఇప్పుడు రెసెషన్ నడుస్తుంది వరల్డ్ వైడ్ గా కూడా. సో ఉద్యోగాలు ఉంటాయా ఊడతాయా, తుమ్మితే ఊడిపోయే ముక్కుల్లానే ఉన్నాయి ఉద్యోగాలు అక్కడ.
అట్లా కూడా ఉన్నారు. అవును.
బెంగగానే ఒక బెరుకుగానే ఉన్నారు మన వాళ్ళు ప్రవాసాంధ్రులు వేరే కంట్రీస్లో అని చెప్పుకోవచ్చు.
హ్మ్.
అదే అమెరికా, ఆస్ట్రేలియా, కెనడా, ఏ దేశం తీసుకున్నా ఇలానే ఉంది.
అవును. అవును.
మరి పరిస్థితుల నుంచి బయటపడాలి సాఫీగా. ఇప్పుడు వెళ్ళాం మనం, మళ్ళీ వెనక్కి రావటం అని అంటే చిన్న విషయం కాదు కదా.
నిజం. అవును.
ఎన్నెన్నో బాధ్యతల రీత్యా వెళ్తారు వాళ్ళు.
అవును.
సాఫీగా అక్కడ ఉండాలి, ప్రశాంతంగా అక్కడ ఉండాలి, జాబ్స్ రిలేటెడ్ ఇష్యూస్ సాల్వ్ అయిపోవాలంటే ఏం చేయాల్సి ఉంటుంది?
ఓకే. ఇప్పుడు కొంతమంది వెళ్తారు. వెళ్ళిన వెంటనే కొన్ని జాతకాలకు ప్రాబ్లమే లేదు. ట్రై చేయగానే జాబ్‌లు వచ్చేస్తాయి. కొంతమంది అసలు 4 ఇయర్స్ అయ్యి, 5 ఇయర్స్ అయ్యి ఇంట్లోంచి డబ్బులు పంపిస్తూ ఉంటారు.
అవునా?
వీళ్ళు ల్యాండ్ అమ్మి కూడా పంపిస్తూ ఉంటారు. కొన్ని అట్లానే సెటిల్ అవ్వరు.
కానీ వాళ్ళు అక్కడ సెటిల్ అవ్వరు.
కానీ చాలా అసలు మంత్లీ మేము ఇక్కడ అసలు బ్యాంక్‌లోంచి లోన్ తీసుకొని 1,00,000 1,00,000 పంపిస్తున్నామండి.
ఇట్లాంటి క్లయింట్స్ వచ్చారా మీకు? మా బాబోయ్,
యాక్చువల్లీ వెళ్ళింది ఆయన జాబ్ గురించి. ఆయన డబ్బులు పంపిస్తే మనం పంపిస్తే మళ్ళీ మన ఇక్కడ నుంచి ప్రాపర్టీ అమ్ము
రివర్స్. కానీ వాళ్ళు వెనక్కి రావడానికి మాత్రం ప్రయత్నం చేయరు ఇంకా.
అంటే వాళ్ళు ట్రై చేస్తే జాబ్ ఎట్లైనా వెళ్ళిపోయాము. ఆల్రెడీ ఎక్కువ ఖర్చులు చేసుకొని వెళ్తారు. అప్పు తీసుకొని వెళ్తారు.
మళ్ళీ ఇప్పుడు చేయడం ఏంటి?
మళ్ళీ ఎందుకని బట్ ఉన్నా పర్వాలేదని అక్కడ ఏదో ఒకటి చూసుకొని మళ్ళీ ఇంకా అది ఖర్చులు.
అబ్బా,
మళ్ళీ ఇక్కడ నుంచి వీళ్ళు తల్లిదండ్రులు పంపిస్తూ ఉంటారు. ఇలా చాలా మంది చూస్తున్నా నేను. అంటే వీళ్ళ జాతకాల్లో ఏమైతుందంటే ఒక ఆశ అబ్రాడ్ వెళ్ళిపోతే మంచిగా సెటిల్ అయిపోతాం.
సెటిల్ అయిపోతాం,
కానీ అన్ని జాతకాలు కలిసి వస్తుందంటే లేదు.
అందరికీ అలాగా సూట్ అవ్వదు.
రాదు. అంటే 9 స్థానము వాళ్ళు అబ్రాడ్ గురించి ఉండేది. ఇప్పుడు మన సొంత ఓన్ కంట్రీలోంచి బయట వెళ్ళాలంటే జాతక రీతిగా 9 స్థానం వాళ్ళకి స్ట్రాంగ్ ఉంటే వాళ్ళు వెళ్ళంగానే జాబ్ వచ్చేస్తది. అసలు వాళ్ళు దాని గురించి ఏం లేదు. ఒక్క స్టెప్ ముందుకేసారంటే ఓకే పర్వాలేదు. వాళ్ళకి అనుకున్న దానికంటే మంచి జాబ్ వస్తది. వాళ్ళ జాతక రీతిగా వాళ్ళ స్టడీ కూడా అంత క్వాలిఫికేషన్ కూడా ఉండవు. కానీ జాబ్‌లో సెటిల్ అయిపోతారు. సో అది కొన్ని జాతకాలకే అట్లా కలిసి వస్తది. సరే ఎట్లా అని అంటే 9th house వచ్చి వాళ్ళకి లాభస్థానంలో ఉంటానో, లేకపోతే వాళ్ళ జాతక రీతిగా వాళ్ళకి 9th lord strong పొజిషన్‌లో ఉంటానో, లేకపోతే జాతకంలో ఏందంటే 9th lord వచ్చి కేంద్రంలో ఉండి ఆ దశ నడుస్తున్నప్పుడు వాళ్ళకి మంచి జరుగుతాయి. సరే ఇప్పుడు కొన్ని క్లయింట్స్ చూడండి, అసలు లాస్ట్ 7 ఇయర్స్‌గా ట్రై చేస్తున్నామండి, జాబ్ రాలేదు. 8 ఇయర్స్‌గా. బట్ ఎందుకంటే నైన్త్ హౌస్ నెగెటివ్ గ్రహం, మాంది గ్రహం ఉంటుంది అనుకోండి. వాళ్ళు వెళ్ళినప్పట్లోంచి సమస్యలే. అసలు వాళ్ళు ఎంత ట్రై చేసినా జాబ్ రాదు. ప్లస్ వెళ్ళినప్పట్లోంచి ఏదో ఒక హెల్త్ ఇష్యూ, తర్వాత అక్కడ వెళ్ళినప్పట్లోంచి అసలు సమస్యలు, ఏ సమస్యలు అర్థం కాదు. వీళ్ళు అసలు కొన్ని చిన్న చిన్న విషయాలు కూడా, కొన్ని యాక్సిడెంట్ కూడా అయ్యి అట్లాంటిది కూడా ఫేస్ చేస్తూ ఉంటారు.
యా.
అక్కడ వెళ్ళిన తర్వాత సమస్యలు ఇంకా ఎక్కువ అయిపోతుంది అనమాట. సో ఇలా కూడా అబ్రాడ్ విషయము వాళ్ళు వెళ్తే వీసా గురించి కానీ, తర్వాత వాళ్ళ జాబ్ విషయం గురించి కానీ, లేకపోతే వాళ్ళు ఎన్ని విషయాలు వాళ్ళు ప్లాన్ చేసుకున్నా అబ్రాడ్లో వెళ్ళి సెటిల్ అవ్వాలని అనుకునే వాళ్ళకి అక్కడ సెటిల్ అవ్వకుండా బాధపడే వాళ్ళు చూస్తుంటాం. సరే, ఇప్పుడు అబ్రాడ్ అంటే చాలా మందికి ఒక కలగానే ఉండిపోతుంది. కొన్ని జాతకాలు ఇక్కడ నుంచి వెళ్ళడమే కష్టమైపోతుంది.
అవును, ఎగ్జాక్ట్లీ, నేను అదే అడగబోతున్నా.
<laughs>
అసలు వెళ్ళనే వెళ్ళలేకపోతున్నామండి, వీసా రిజెక్ట్ అవుతుంది, లేదంటే అసలు ఆ ట్రయల్సే వర్కౌట్ అవ్వట్లేదు అని అంటారు.
ఆ! అవును. అవును. అవును.
ఓకే, వాళ్ళకి కూడా సమస్య.
వాళ్ళకి కూడా ఏందంటే అసలు ఒకవేళ వాళ్ళ జనరల్‌గా ఏందంటే జలరాశిని అంటారు. జలగ్రహాలు. దానికి సంబంధించిన దశ జరుగుతున్నప్పుడు చాలా ఈజీగా వెళ్ళిపోతారు.
ఓ ఓ ఓకే ఓకే ఓకే.
<chuckles> అది వచ్చి రాహు దశనో, చంద్ర దశనో, శని దశనో, గురు దశనో వచ్చినప్పుడు అంటే వెళ్తారు.
ఇవన్నీ జల గ్రహాల
ఎందుకంటే అది వచ్చి జలం దాటి వెళ్ళేది. అంటే మనం ఇక్కడ సముద్రం దాటి వెళ్ళేదని అట్లా ఉంటది.
దాటి వెళ్ళేది. అచ్చా,
సో, ఇవన్నీ ఏమైతుందంటే వాళ్ళు చాలా ఈజీగా వెళ్ళిపోతారు. బట్ రాహు దశ రాంగానే వెళ్తారు. కొంతమందికి ఏందంటే శని దశ వచ్చినప్పుడే తప్పకుండా వెళ్తారు. మళ్ళీ కొన్ని బుధ దశలో కానీ, సూర్య దశలో కానీ ఎంత ట్రై చేసినా వెళ్ళలేకుండా పోతారు.
అవునా? ఇక్కడే ఉంటారు.
<chuckles> వాళ్ళకట్లా కొన్ని జాతకాలకు అలా ఉంటుంది. అదే వచ్చి వాళ్ళకొచ్చి ఈ రాహు తర్వాత శని, నెక్స్ట్ గురు ఇదంతా చాలా ఈజీగా చంద్రదశ ఇదంతా వెళ్తారు. సో, కానీ కొన్ని జాతకాల్లో ఒక 20% వాళ్ళు ట్రై చేసినా కూడా వెళ్ళలేకుండా పోతారు.
కొన్ని
అది కూడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ గ్రహాలు ఉన్న స్థానాన్ని పెట్టి వాళ్ళకి నెగెటివ్ కూడా జరగవచ్చు.
రైట్.
సరే.
ఎట్లాంటి రెమెడీస్ ఇస్తారండి ఇట్లాంటి పరిస్థితి?
ఇప్పుడు వాళ్ళ జాతకం ఫుల్ అనలైజ్ చేయాలి. తర్వాత వాళ్ళకి జాతక రీతిగా వాళ్ళకి ఉద్యోగ స్థానము, తర్వాత అబ్రాడ్ సంబంధించిన స్థానము, ఇదంతా జాతక రీతిగా ఎలా ఉంది చూసుకొని దానికి తగినట్టు. ఇప్పుడు నైన్త్ హౌస్‌లో మాంది ఉంటానో, లేదా నైన్త్ లార్డ్ వక్రమై ఉంటానో, లేకపోతే నైన్త్ లార్డ్ వచ్చి శత్రువు అయి ఉండి ఆ దశ రీతిగా శత్రువు అయితానో అప్పుడు తప్పకుండా దానికి రెమెడీ చేపిస్తేనే వాళ్ళు అక్కడ వెళ్ళి సెటిల్ అవ్వగలుగుతారు. సో, వెళ్ళడానికి కూడా ప్లాన్ చేసుకునే వాళ్ళు కూడా వెళ్ళలేకుండా బాధపడే వాళ్ళు కూడా ఈ రెమెడీ ఉంటుంది. సో, ఇలా ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకి 100% రిజల్ట్ అయితే ఉంటుంది.
మనం రీసెంట్ గానే ఒక క్లయింట్ తో మనం రివ్యూ తీసుకున్నాము. ఆవిడ వేరే కంట్రీలో ఉంటూ చాలా నరక యాతన అనుభవించారు.
హ్మ్. అవును.
ఎన్ని 11 ఏళ్ళు. మీరు ఒక్కసారి ఆ వీడియో ఒక్కసారి చూడండి.
అవును.
11 ఏళ్ళు ఇబ్బంది పడుతూ, అక్కడే ఉంటూ ఇబ్బంది పడుతూ, ఒక్కసారి మీరు జాబ్ లేకుండా, పెళ్ళి అవ్వకుండా, పిల్లలు పెళ్ళైన తర్వాత మళ్ళీ పిల్లలు లేట్గా పుట్టి, ఆ పిల్లలు మళ్ళీ హెల్త్ ఇష్యూ, మాట్లాడలేకుండా ఆటిజం ప్రాబ్లంతో ఉండి, ఇన్ని సమస్యలతో సతమతం అవుతూ, జాబ్ ఉంటుందో ఊడుతుందో అన్న ఈ అన్సర్టనిటీతో ఉంటూ, మీ రెమెడీ చేసుకున్న తర్వాత నేను ఎంత హ్యాపీగా ఉన్నానని ఎంత ప్రశాంతంగా చెప్పారు ఆవిడ.
జాబ్ లేకుండా. హ్మ్. బాలే హెల్త్ ఇష్యూ. హ్మ్. హ్మ్. ఉన్నారు. అవును.
చాలా సంతోషం. సో అట్లాంటి రెమెడీస్ ఇస్తారు.
అవును. అవునమ్మా.
అయితే అది జాతకాన్ని అనుసరించే ఇస్తారు.
అవును.
ఇట్లా ఇప్పుడు ఏమైనా చెప్పండి అని అంటే రెమెడీస్ చేసుకోవటానికి ఏముండవా?
ఏముండదు. ఇప్పుడు వాళ్ళు కూడా చాలా మంది దగ్గర తిరిగారు, జాతకాలు చూసారు. కానీ రిజల్ట్ లేదు. మన దగ్గరనే వచ్చిందని ఎందుకు చెప్పారు? అంటే వాళ్ళ జాతక రీతిగా నడుస్తున్న దశ శని దశ. బట్ అయితే అది నెగెటివ్ అయి ఉంది. మాంది గ్రహం అయింది. ఆ దశ జరుగుతున్న 2007 నుంచి సఫర్ అవుతున్నారు వాళ్ళు. దాని తర్వాత వాళ్ళకి అప్పుడు పెళ్లి కాలేదు. తర్వాత సమస్యలు ఎక్కువ ఎదుర్కొన్నారు. మరీ లాస్ట్ 11 ఇయర్స్‌కి అసలు జాబ్ లేదు, ఏం లేదు. అసలు ఇంట్లో సమస్యలు, ఇంట్లో మళ్ళీ పిల్లల విషయం కానీ, అసలు ఫ్యామిలీలో చాలా సమస్యలు అవన్నీ దాంట్లోంచి బయటపడారిప్పుడు.
బయటపడ్డారు.
ఎందుకంటే వాళ్ళకి పూజలు వేరెక్కడా సెట్ అవ్వలేదు. ఆ మాట కూడా అన్నారు చూడండి. వాళ్ళకి మాంది దశ నడుస్తున్నప్పుడు దానికి సంబంధించిన వశీకరణం చేస్తేనే రిజల్ట్ అనేది ఉంటది.
వశీకరణ పూజలు అనేవి జరిపిస్తారు.
అవునమ్మా.
ఓకే.
ఓకే.
ఇదే ఈ అంటే ఇది కాంటెక్స్ట్ అంటే డిఫరెంట్ ప్రశ్న ఇది. అంటే దీనికి సంబంధించి ఫారిన్కి సంబంధించి కొన్ని కొన్ని సందర్భాలలో పెళ్ళిళ్ళు అయిపోతాయండి, వెళ్ళిపోతాడు ఆ పిల్లాడు, ఈ పిల్లని తీసుకెళ్ళడు.
అవును. అవును. కరెక్ట్.
ఏమండి ఇవి వచ్చాయా మీకు?
అవును. వచ్చింది ఇట్లా కూడా చాలా.
అబ్స్కాండ్ అయిపోయాడు, లేకపోతే అసలు తీసుకెళ్తా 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 అంటున్నాడు, తీసుకెళ్ళట్లేదు.
హ్మ్. హ్మ్. వాళ్ళు అవును.
భయం వేస్తుంది కదా కొత్తగా పెళ్ళైన అమ్మాయికి, ఆ తల్లిదండ్రులకి.
అవును. హ్మ్.
ఇట్లాంటి సమస్యలకు కూడా వశీకరణ పూజలు చేయిస్తారా?
ఆ! చేయొచ్చు. ఎందుకంటే అమ్మా ఇప్పుడు మ్యారేజ్ అయిపోయింది. మళ్ళీ వాళ్ళు అబ్రాడ్ ఎళ్ళిపోతారు. భార్య ఇక్కడే ఉంటే చాలా అసలు పెళ్లి కాకముందు ఒక సమస్య అంటే ఇంకా పెళ్లైన తర్వాత వదిలేసిపోతే ఇంకా అది ఇంకా బాధగా అనిపిస్తది.
చాలా బాధ. ఇదెక్కడ?
సో, అది దానికి కూడా చేయించున్నాం. అది కాకుండా పెళ్లైన కొత్త వెళ్ళిన కొత్తలోనే అక్కడ సమస్య గొడవలు.
అది రిజల్ట్ ఉంటుంది. గొడవలు.
అట్లా. సో, మళ్ళీ ఏమైతుందంటే అక్కడ ఉండేప్పుడు డివోర్స్ గురించి అది ఒక పెద్ద సమస్య అబ్రాడ్ ఎళ్ళిన తర్వాత. సో, ఇది కూడా వాళ్ళ అబ్రాడ్ సమస్య స్థానం నెగెటివ్ అయితే పెళ్లైన తర్వాత అక్కడ వెళ్ళి గొడవలు కూడా వస్తాయి.
ఇట్లాంటివి కూడా వస్తాయి. ఇంకొక సమస్య అండి, ఈ అబ్రాడ్లో ఉంటున్నారు, సంపాదిస్తున్నారు, నెలకు ఒక 5 లక్షలు సంపాదిస్తున్నారండి మా వారు, చెప్తుంటారు ఆడవాళ్ళు.
హ్మ్. అవును.
సగం కాదు, సగానికి 3/4 కూడా మొత్తం వాళ్ళ అమ్మ వాళ్ళకే పంపించేస్తారు.
అవును. అట్లా కూడా జరుగుతుంది.
నేను సంపాదించాలి, నేను సర్వైవ్ చేయాలి ఫ్యామిలీని అని అమ్మాయి కంప్లైంట్ చేస్తుంటుంది.
ఆ! నిజంగా. హ్మ్.
ఇట్లాంటి సమస్యలు కూడా వచ్చాయా?
చాలా. ఇది ఇప్పుడు రీసెంట్‌గా తమిళ్ క్లయింట్ ఒకామె. యాక్చువల్‌గా ఏందంటే తెలుగు ఆమె వాళ్ళ ఫ్రెండ్ అన్నమాట. నేను మొన్న కేరళ వెళ్ళినప్పుడు మళ్ళీ తమిళ్ క్లయింట్ అబ్బా! తమిళ్ క్లయింట్ ఏం లైన్‌లో వచ్చారని <laughs> నేనిప్పుడు యాక్చువల్‌గా ఫుల్ తెలుగు తెలుగు వాళ్ళదే చూస్తున్నాం కదా!
<laughs> తమిళ వాళ్ళని, తెలుగు వాళ్ళనే చూస్తున్నారు.
ఇదేందంటే ఇక్కడ ఆమె ఏం చేసిందంటే మీకెట్లా తెలుసునంటే మా ఫ్రెండు తెలుగు ఫుల్ ప్రోగ్రామ్ ఇది అన్ని వీడియోలు చూస్తారు. ఆమె తెలుగు ఆమె నా కొలీగ్ అన్నమాట. అందుకే ఆమె ఇచ్చారు అని చెప్పి.
ఆమెకి ఇదే సమస్య.
సేమ్ ఇదే సమస్య. <chuckles> మీరు చెప్పారు కదా!
బా
వాళ్ళు ఏందంటే ఇన్‌లాస్ వీళ్ళ డబ్బులన్నీ వాళ్ళ భర్త ఎర్న్ చేసేదన్నీ తీసుకెళ్ళిపోతారు.
ఇంట్లోకి ఇచ్చారు. ఈ పిల్ల సంపాదించాలి, ఇల్లుని గడపాలి.
ఈ ఫ్యామిలీ ఎట్లా ఉంటుంది? సేమ్ అది మీరు చెప్పినప్పుడు గుర్తుకొచ్చింది.
<laughs> సాల్వ్ అయిందా?
అందుకే చెప్తున్నాను. రీసెంట్ క్లయింట్ వాళ్ళు ఇప్పుడే 1 వీక్ అయింది వాళ్ళ పూజ స్టార్ట్ అయ్యి. సో, ఎందుకంటే వీళ్ళు ఒక మంచి ఫీల్డ్‌లో ఉన్న ఈ అమ్మాయి అయితే. సరే ఓకే. ఏదో మేనేజ్ చేయగలుగుతది. ఒకవేళ ఈమెకి ఇన్‌కమ్ లేకపోతే?
ఒకవేళ లేకపోతే అప్పుడేంటి పరిస్థితి?
అదే ఆమె బాధపడి ఏడుస్తుంది. సర్లే నాకు హెల్త్ కూడా సడెన్‌గా బాలే మేడం, మొన్న కూడా నేను బాధపడి ఏడ్చాను. నేను లేదనంటే మా బాబు పరిస్థితి ఏంది?
అంతే కదా.
అని బాధపడి చాలా ఏడ్చిందామె.
ఇప్పుడు తల్లిదండ్రులకి చూడొద్దు అనేది కాదు ఇక్కడ పాయింట్, భార్యను కూడా విస్మరించకూడదు కదా.
హ్మ్. కాదు. హ్మ్. అవును.
మన ఇంట్లో ఈ ఫ్యామిలీని చూసుకోవాలి అంటే భార్యని చూసుకోవాలి, అటు ఇన్లాస్ని చూసుకోవాలి.
హ్మ్. అవన్నీ చూడాలి. అవును. అవును.
సో బ్యాలెన్స్ చేయాలి మగవాడనేవాడు డెఫినెట్గా.
చేయాలి. అవును.
రైట్ అండి. సో ఏదైనా కూడా ఫారిన్కి సంబంధించిన ఇష్యూస్ ఒకవేళ ఉన్నాయి అని అనుకుంటే డెఫినెట్గా వశీకరణ పూజలతో ఖచ్చితంగా పరిష్కారం ఉంటుంది.
పరిష్కారం.
H1 కూడా పిక్ అవుతుంది అని చెప్తున్నారు, గ్యారంటీగా చెప్తున్నారు.
100%. అవును.
రైట్, <laughs> చాలా చాలా బ్యూటిఫుల్.
<chuckles>
అయితే ఇది రెమెడీ చెప్పడానికి వీడియో కాదు, అంటే అంటారు ఎప్పుడు తనుష్క గారు కాబట్టి ఒకసారి అపాయింట్మెంట్ తీసుకోండి ఒకవేళ ఫారిన్కి సంబంధించినటువంటి ఇబ్బందులు కనుక మీరు ఫేస్ చేస్తున్నట్టయితే. Right madam, thank you so very much.
okay.
నమస్తే.
నమస్తే.